చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. కోరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. కోరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్ష.
అనక దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని.
సీనియర్ లీడర్గా, పేదలపాటి పెన్నిదిగా, మరి 2 సార్లు కార్పొరేటర్గా గెలిచిన వ్యక్తి కర్రి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. 2 సార్లుగా కార్పొరేటర్గా అయ్యారు. అప్పుడు పదవి రానిది ఇప్పుడు పదవి వరించారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
కేవలం నేను గత 2-3 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకొని కొనసాగుతున్నాను. నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒక క్రమశిక్షణ గల పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ. ఒక కార్యకర్తను గుర్తించే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఒక నాయకుడు తన కింద పని చేయించుకోవడమే కానీ, ఏదో భుజం తట్టి పంపించడమే కానీ, ఒక కార్యకర్తని ఆదుకోవాలనుకున్న ఒక ఏకైక నాయకుడు మన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి చంటి గారని మాత్రమే నేను నమ్మగలుగుతున్నాను. మరి చంటి గారి దగ్గర అతి తక్కువ కాలంలో నేను ఉన్నతమైన పదవి స్వీకరించానంటే అది తెలుగుదేశం పార్టీ ఘనత, మరి శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి ఘనత అని చెప్పి తెలుగుతాను.
మరి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేల దగ్గర ప్రభుత్వంలో కూడా మీరు పనిచేశారు. అప్పుడు పదవి కోసం ట్రై చేశారా, లేకపోతే ఇప్పుడు బడేటి చంటి గారి నాయకత్వంలో ఆ పదవి రావడానికి మీ అభిప్రాయం?
నేను ఒక పార్టీ మారానంటే ఒక కమిట్మెంట్తోని, ఒక ఆశించి ఒక పదవి కోసం నేను పార్టీలో జాయిన్ అవ్వలేదు. ఆ రోజు ఆ ప్రభుత్వం యొక్క తీరు కానీ, ఆ పార్టీ యొక్క తీరు కానీ నాకు నచ్చక, ఆ పార్టీలో కొనసాగుతున్న నాయకుల తీరు నాకు నచ్చక నేను ఈ పార్టీ మారాను తప్పితే ఏది ఆశించి నేను పార్టీ మారలేదు. నన్ను గుర్తించి నేను ఎలక్షన్స్ ముందు, మన అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు నేను చేసిన పనితీరు గుర్తించి ఒక కార్యకర్తగా నన్ను గుర్తించి ఈ ఉన్నతమైన పదవి ఇచ్చిన శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు.
రాధాకృష్ణ గారు అంటే ఎమ్మెల్యేగా ఇప్పుడు ఆయన ఉన్న పనితీరు ప్రజల్లో ఏ రకంగా ఉందంటారు?
చాలా అద్భుతం. నేను చాలామంది శాసనసభ్యులను చూశాను. అతి తక్కువ కాలంలో ఒక నియోజకవర్గాన్ని ఒక రూపురేఖలు మార్చారంటే అది బడేటి చంటి గారు. బడేటి చంటి అంటే ఈ రోజున పదవికి కొత్త ఏమో కానీ పార్టీలకి రాజకీయాలకి చాలా పాత. వాళ్ళ తాతగారి దగ్గర నుంచి, వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి రాజకీయాల్లో ఇమిడిపోయిన వ్యక్తి బడేటి చంటి. ఈ రోజున పదవికి కొత్తే కానీ రాజకీయాలకి పాత. ఆయన మన ఏలూరు నగరాన్ని ఎక్కడ చూసినా కూడా సినార్పేట రోడ్డు కానీ, చాట్పర్ రోడ్డు కానీ, కొత్తూరు రోడ్డు కానీ, కొత్త రోడ్డు కానీ, ఇక్కడ ప్రతి రోడ్డు కూడా గెలిచిన ఇత్తిన 6 నెలల్లో ఆయన రోడ్లు కూడా నిర్మాణించడం జరిగింది. అదేవిధంగా మరి జూట్ మిల్ వంతెన దగ్గర కొత్త వంతెన ఏర్పాటు చేస్తున్నారు. మరి అలాగే శనివారపుపేట కొత్త వంతెనకి ఏర్పాట్లు చేస్తున్నారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా సంక్షేమ పథకాలు, ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఒక పీజీ రియంబర్స్మెంట్ కానీ, అలాగే ప్రతిదీ కూడాను కాళ్ళ దగ్గరికి వచ్చి పొద్దున్న 6 గంటల కాడి నుంచి రాత్రి 8-9 వరకు ఒక పనిచేసే శాసనసభ్యుడు ఎవరైనా ఉంటే నా దృష్టిలో నేను చూసినంత వరకు బడేటి చంటి గారు మాత్రమే.
ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజల నుంచి వచ్చే ఏదైతే కంప్లైంట్స్ అంటే వాళ్ళ పంపు కానీ, కుళాయి పంపు కానీ, లేకపోతే ఇల్లు కానీ, లేకపోతే టిడ్కో ఇల్లు ఏదైతే ఉన్నాయో అది మీ దృష్టికి వస్తే దాన్ని ఏ రకంగా మీరు పరిష్కారం చేస్తారు?
ఖచ్చితంగా నేను గత 2 సార్లు కార్పొరేటర్గా గెలిచి పదవి కొనసాగుతున్నాను. మరి నా దగ్గరికి ఎటువంటి గ్రీవెన్స్ వచ్చినప్పటికీ కూడా దానికి తగ్గ అధికారుల దగ్గరికి తీసుకెళ్ళటం, అలాగే శాసనసభ్యుల దగ్గరికి కానీ మేయర్ గారి దగ్గరికి కానీ తీసుకెళ్ళటం, ఆ సమస్య పరిష్కరించడం జరుగుతుంది. మీ ఏరియాలో ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే నేను తక్షణం మేయర్ గారి దృష్టికి, శాసనసభ్యుల దగ్గరికి తీసుకెళ్ళి సమస్య పరిష్కారం అయ్యేలాగా ప్రయత్నిస్తాను. మరి అదేవిధంగా మరి ఏలూరు ప్రాంతంలో 7 జాతరలు జరుగుతున్నాయి. మరి ప్రధానంగా రేపు 25వ తారీఖున కుంభం పోయటం కానీ, 26వ తారీఖున కొర్లబండి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ఇది మన ఈ దేశ రాష్ట్ర ప్రాంతంగా ఎక్కడి నుంచో శ్రీకాకుళం, వైజాగ్, విశాఖపట్నం రకరకాలుగా ప్రాంతాల నుంచి మరి ఏలూరు జాతరకు వస్తారు. మరి ప్రతి ఒక్కరికి కూడా నీటి సదుపాయం ఉండదు. పొద్దున్న 6 గంటల కాడి నుంచి 7 గంటల గంట, సాయంత్రం 1 గంట నీటి కుళాయి ఇస్తుంటాం. అది ఒక అరగంట పెంచి ఇవ్వటం జరుగుతుంది, ప్రజలు గమనించండి. అదేవిధంగా మీకు ఎక్కడైనా సరే నీటి కొరత ఏర్పాటు నైట్ అయితే తక్షణం నా దృష్టి తీసుకున్నట్టయితే ఇమీడియట్లీ మీ ప్రాంతాలకి ట్యాంకుల ద్వారా ఈ జాతర సమయంలో మీకు అందుబాటు చేస్తామని చెప్పి మరి ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్తామని చెప్తూ అంటున్నాము. మరి అదేవిధంగా ఎలక్ట్రికల్ కానీ, రోడ్లు కానీ, చిన్న చిన్న రిపేర్లు కానీ ఉంటే మన దృష్టి తీసుకొస్తే మేము మేయర్ గారి దృష్టికి, శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.